అందరికీ నమస్కారం. మల్టీగ్రెయిన్తో మసాలా వడలు ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వాతావరణం చాలా చల్లగా ఉంది కదండి, ఏదైనా క్రిస్పీగా కారం కారంగా తినాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా వడలు వేసుకుంటే చాలా బాగుంటుంది. మల్టీగ్రెయిన్స్ ఆరోగ్యానికి చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే కదండి. మరైతే ఈ మల్టీగ్రెయిన్స్తో మసాలా వడలు ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక గిన్నెని తీసుకొని ఇప్పుడు చెప్పబోయేవన్నీ మూడు మూడు టేబుల్ స్పూన్స్ వరకు తీసుకోవాలండి. అవేంటంటే బొబ్బర్లు, పెసలు, బొబ్బర్లు అండి. బొబ్బర్లలో రెండు రకాలు ఉన్నాయి. ఆ రెండు రకాల బొబ్బర్లను కూడా మూడు మూడు చెంచాలు తీసుకున్నాను. తర్వాత బఠానీ, గ్రీన్ బఠానీ అండి, శనగలు, కాబూలీ శనగలు. కాబూలీ శనగలు కూడా రెండు రకాలు ఉంటాయి కదా, బ్రౌన్ది, వైట్ది, అవి రెండు అలా తీసుకున్నాను మూడు మూడు చెంచాల వరకు. తర్వాత మొక్కజొన్న, వేరుశనగ గుళ్ళు, రాజ్మా, వీటన్నిటిని ఒక గిన్నెలో వేసేసి నీళ్లు పోసి ఆరు నుంచి ఏడు గంటల పాటు నానబెట్టాలి. ఈ మల్టీగ్రెయిన్స్తో వడలు చేసుకోవాలంటే ఒక ఏడు గంటల ముందు నుంచే ప్రిపేర్ చేసుకోవాలండి. ఇవంతా నానాలి కదా, అందుకనే కొంచెం టైం పట్టిద్ది నానడానికి మాత్రమే. తర్వాత ప్రాసెస్ మాత్రం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే వీటిని నానపెడదాము. ఫస్ట్ ఒంటికి చలువ చేసి నోటికి చాలా రుచిగా ఉండే కమ్మనైన బ్రేక్ఫాస్ట్ రెసిపీ పెరుగు ఆవడ చేసి మన ఛానల్లో పోస్ట్ చేశానండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసి తప్పకుండా ట్రై చేసి ఈ రెసిపీని ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ యొక్క వీడియో లింకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ పప్పులన్నింటినీ ఒక ఆరు గంటల పాటు నానపెట్టుకొని ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. నీళ్లు లేకుండా చూసుకోవాలి. చూడండి, నాని ఒక మూడింతల వరకు అయింది కదా. అన్నీ ఒక మూడు మూడు చెంచాల వరకు వేసుకున్నాము. చూడండి ఎన్ని పప్పులు అయినాయో. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని దీంట్లో వేసుకోవాలి. చిన్న జార్ తీసుకుంటే పప్పు బాగా నలుగుతుందండి. కొంచెం వాటర్ యాడ్ చేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకులు పలుకులుగా ఉండేటట్టు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పప్పుల మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. మిగిలిన పప్పులన్నింటినీ ఇలానే గ్రైండ్ చేసుకోవాలి. పప్పుల మిశ్రమాన్ని ఇలా మిక్సింగ్ బౌల్లోకి వేసుకున్నాక అందులో కారం వన్ టీ స్పూను, రుచికి సరిపడా కాస్త ఉప్పు వేసుకోవాలి, సాల్ట్ అండి. గరం మసాలా అర టీ స్పూను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టీ స్పూను. ఈ వడలకి మరింత రుచి రావాలంటే కాస్త మెంతి పౌడర్ వేసుకోవాలండి, పావు టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు.
తర్వాత క్యారెట్ ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు, కరివేపాకు కొంచెం కొద్దిగా, ఇవి అంతా కరివేపాకు మొత్తం కట్ చేసుకోవాలండి. క్యారెట్ ఏమో తురుముకోవాలి. కొత్తిమీరని వేసుకోవాలి, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ అండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది కూడా వేసేసుకోవాలి. పున్నగంటి కూర అండి ఇది రెండు కట్టల వరకు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది కూడా వేసేసి పప్పుల మిశ్రమంలో చేత్తోటే బాగా కలిసేటట్టు అంత చక్కగా కలుపుకోవాలి. మనమంతా వేసినవన్నీ బాగా కలిసేటట్టు కలుపుకున్నాక కొంచెం కొంచెం మిశ్రమాన్ని తీసుకొని చిన్న చిన్న వడలుగా వత్తుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని వడల్ని ఒక్కొక్కటిగా వదలాలి నూనెలోకి. కడాయి నిండా వేసుకోకండి, ఎందుకంటే అవి మనం కదిపేటప్పుడు ఫ్రీగా కదిలి అంతా ఈవెన్గా ఫ్రై అవ్వాలి కదా, అందుకని కాస్త కడాయిలో ఫ్రీగా ఉండేటట్టు వేసుకొని రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపలి వరకు చక్కగా ఫ్రై అవుతుంది, లేకపోతే పైన కలర్ వచ్చేస్తుంది, లోపలేమో సరిగ్గా ఉడకదండి, పచ్చి పచ్చిగా ఉంటుంది. అందువల్ల మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చి ఫ్రై అయ్యాక వీటిని ఒక గిన్నెలోకి తీసుకోవడమే. ఇంకా మిగిలిన పిండిని అంతటిని కూడా ఇలానే వడలుగా ఒత్తుకొని నూనెలోకి వదిలి చక్కగా ఫ్రై చేసుకొని అవి మంచి కలర్ వచ్చాక ఇంకా తీసుకోవడమేనండి. ఇలా పున్నగంటి ఆకుతో వడల్ని ఎలా చేసుకోవాలనేది, అది కూడా మల్టీగ్రెయిన్తో, రెండు హెల్తీనే కదా. మల్టీగ్రెయిన్ పున్నగంటి కూర రెండు కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వాతావరణం చల్లగా ఉండి వర్షం పడుతున్నప్పుడు ఇలా క్రిస్పీగా కారం కారంగా మసాలాగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఇలా మసాలా వడలు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీరు మీ ఫ్యామిలీతో చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ ద్వారా తెలపడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరైతే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.